హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలోని ఒక పదిహేను ఇంటూ ముప్పై ఐదు స్థలంలోని ఒక బిల్డింగ్ కట్టించుకోవడానికి మెటీరియల్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది, అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది, స్లాబ్ ఏరియా అడుగులు మేస్త్రి ఏ విధంగా లెక్క వేస్తాడో, మన స్థలం గజాలు ఎంత అన్నది ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మన స్థలం వచ్చేటప్పటికి పదిహేను ఇంటూ ముప్పై ఐదు అనమాట. అంటే ఐదు వందల ఇరవై ఐదు అడుగులు స్లాబ్ ఏరియా అడుగులు రావడం అయితే జరుగుతుంది అనమాట. అంటే మనం పైన స్లాబ్ వేసుకుంటాం చూసారా, ఆ అడుగులు ఐదు వందల ఇరవై ఐదు అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా మన స్థలం చూసుకున్నప్పుడు గజాల్లో చూసుకుంటే కనుక యాభై ఎనిమిది గజాల స్థలం అనమాట అండి. యాభై ఎనిమిది గజాల స్థలం అనమాట. దీనికి ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం అడుగుకి ఎంత తీసుకుంటారు ఏంటి అన్నది మెటీరియల్ కాంట్రాక్ట్ అన్నది చెప్తాను, ముందుగా చూడండి. ముందుగా ఏం వేస్తారైనా సరే ఒక స్లాబ్ ఏరియాని లెక్క చేసి లెక్క వేసుకునే మనకి ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా ఒక లేబర్ కాంట్రాక్ట్ అయినా ఒప్పుకుంటారు అనమాట. స్లాబ్ ఏరియా అడుగులు ఎంత అండి? ఇది ఐదు వందల ఇరవై ఐదు అడుగులు. ఐదు వందల ఇరవై ఐదు అడుగులు స్లాబ్ ఏరియా అనమాట. ఒక అడుగుకు వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలు. ఎప్పుడైనా సరే ఒక బిల్డింగ్ ఇచ్చేటప్పుడు మేస్త్రిని మీరు ఒక హౌస్ ప్లాన్ గీసి ఇస్తారు కదా, ఆ మేస్త్రిని అడగండి మా స్లాబ్ ఏరియా అడుగులు ఎంత వచ్చిందంటే ఒకసారి మాకు చెప్పండి అని. దాన్ని బట్టి మీకు ఎస్టిమేషన్ అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. సింపుల్గా తెలుసుకోవచ్చు అనమాట. ఐదు వందల ఇరవై ఐదు స్లాబ్ ఏరియా అడుగులు, ఐదు వందల ఇరవై ఐదు ఇంటూ రెండు వేల రూపాయలు ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి. ఐదు వందల ఇరవై ఐదు ఇంటూ రెండు వేల రూపాయలు మనకు పది లక్షల యాభై వేల రూపాయలు అయితే మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట అండి. పది లక్షల యాభై వేల రూపాయలు మనకు మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం ఏ టు జెడ్ అనమాట. మొత్తం మెటీరియల్ అన్ని కూడా మేస్త్రి తెచ్చుకుని మనకు చేసి ఇవ్వడానికి అనమాట అండి. ఏ టు జెడ్ అంటే మనం కింద మార్కింగ్ చేసిన కాడి నుంచి మనకి ఇళ్ళలో దిగేదాకా మొత్తం కూడా మేస్త్రి తెచ్చుకుంటారు, మనకి ఏ సంబంధం లేదనమాట. ఆ విధంగా మనకు తెచ్చుకుని చేయడానికి రెండు వేల ఇరవై ఐదులో మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి పది లక్షల యాభై వేల రూపాయలు అయితే అవుతుంది అనమాట. మనం చేయవలసింది ఏంటంటే కనుక మన ఇంటికి బోర్ ఉంటుంది కదా, ఆ బోర్ మనమే సపరేట్గా వేయించుకోవాలి. ఈ కాంట్రాక్ట్లో అయితే బోర్ అన్నది రాదనమాట అండి. చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి చెప్తున్నాను అనమాట అండి. ఈ విధంగా మెటీరియల్ కాంట్రాక్ట్ అన్నది ఉంటుంది అనమాట. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక లేబర్ కాంట్రాక్ట్. లేబర్ కాంట్రాక్ట్కి ఒకవేళ మెటీరియల్ అన్నీ కూడా మనం మేస్త్రికి మనం ఇస్తామంటే కనుక లేబర్ కాంట్రాక్ట్ అంటారు అనమాట. ఆ లేబర్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి. లేబర్ కాంట్రాక్ట్ కూడా స్లాబ్ ఏరియా అడుగులే మనకు లెక్క అనమాట. ఐదు వందల ఇరవై ఐదు అడుగులు ఇంటూ మూడు వందల యాభై రూపాయలు మెటీరియల్ లేబర్ కాంట్రాక్ట్. ఒక అడుగుకు వచ్చేటప్పటికి లేబర్ కాంట్రాక్ట్ మూడు వందల యాభై రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం. మన స్థలం వచ్చేటప్పటికి ఎంత అండి, ఐదు వందల ఇరవై ఐదు అడుగులు మన స్లాబ్ ఏరియా అంటే ఐదు వందల ఇరవై ఐదు ఇంటూ మూడు వందల యాభై రూపాయలు లేబర్ కాంట్రాక్ట్ అనమాట. ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి.
ఐదు వందల ఇరవై ఐదు ఇంటూ మూడు వందల యాభై రూపాయలు, లక్ష ఎనభై ఎనభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు మనకు లేబర్ కాంట్రాక్ట్ అవుతుంది. ఎప్పుడైనా సరే లేబర్ కాంట్రాక్ట్ అంటే ఏంటనేది నేను చెప్తాను చూడండి. మెటీరియల్ అన్నీ కూడా మనమే తెచ్చుకుని ఒక మేస్త్రికి ఇస్తే ఒక తాపి పని చేయడాన్ని లేబర్ కాంట్రాక్ట్ అంటారు అనమాట. దానికి మనకి ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం లక్ష ఎనభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే అవుతుందండి. అదేవిధంగా మెటీరియల్ కాంట్రాక్ట్కి వచ్చేటప్పటికి పది లక్షల యాభై వేల రూపాయలు అయితే అవడం అయితే జరుగుతుంది. ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ ఏ ఫేసింగ్ ఉన్నా సరే ఇవే లెక్కలు అనమాట అండి. మీ రోడ్డు ఇటు పక్క ఉన్నా సరే మీ స్థలం కనుక పదిహేను ఇంటూ ముప్పై ఐదు ఉంటాయి కనుక ఇదే విధంగా ఖర్చు అన్నది అవుతుంది అనమాట. ప్రజెంట్ మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం అయితే నేనైతే చెప్పానండి. మీ ఊర్లో ఉన్న రేట్ల ప్రకారం మీరు అన్నది ఎస్టిమేషన్ వేసుకోండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. అంతేకాదండి కొత్తగా ఎవరైనా బిల్డింగ్ కట్టించుకుంటే కనుక మీకున్న స్థలం కొలతలు కనుక నాకు ఈ వీడియో కింద కామెంట్ రూపంలో పెట్టారంటే కనుక ఆ స్థలంలో ఆ ప్లేస్లో మెటీరియల్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది, లేబర్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది అన్నది మీకు అర్థమయ్యే విధంగా నేనైతే ఒక వీడియో అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.